మెదక్ జిల్లా కొల్చారం మండల పరిధిలోని పోతుశెట్టిపల్లి చౌరస్తా వద్ద మెదక్ జోగిపేట్ ఆర్అండ్బి రోడ్డు గుంతలమయమై ప్రమాదాలకు కారణమవుతున్నా పట్టించుకోరా అని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మండిపడ్డారు. ఆదివారం మండల నాయకులతో కలిసి ఆమె మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా మండల నాయకులు పోతుశెట్టిపల్లి చౌరస్తా రోడ్డు దుస్థితిని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లడంతో ఆమె పోతుశెట్టిపల్లి చౌరస్తా వద్దకు చేరుకుని రోడ్డును పరిశీలించారు. రోడ్డు అధ్వానంగా మారడాన్ని చూసి అక్కడ నుండి ఆర్అండ్బి డివిజన్ ఎస్సీకి ఫోన్ చేసి రోడ్డుకు వెంటనే మరమ్మతులు చేయించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పోతుశెట్టిపల్లి చౌరస్తా వద్ద మెదక్ జోగిపేట్ ఆర్అండ్బి రోడ్డు గుంతలమయమై నిండా నీరు నిలిచి చెరువును తలపిస్తుందని, మోటార్ సైకిళ్లు ఆటోలపై వెళ్లే వారికి ప్రమాదకరంగా మారిందన్నారు. గతంలో ఇక్కడ ప్రమాదాలు కూడా జరిగాయన్నారు. ఆర్టీసీ బస్సుకు సైతం ప్రమాదం జరిగి పట్టీలు విరిగిపోయాయన్నారు. తాను మండలంలో పర్యటించిన ప్రతిసారి ఈ రోడ్డు విషయాన్ని ప్రస్తావిస్తున్నానని ఇప్పటికీ పరిష్కారం కాలేదన్నారు. మంత్రులు కొండ సురేఖ, దామోదర రాజనరసింహులు మెదక్ను సందర్శించినప్పుడు తాను మెదక్ జోగిపేట్ రోడ్డు మరమ్మతులు చేయించాలని కోరానన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం అవసరమని డ్రైనేజీ నిర్మాణం చేసి సమస్యను పరిష్కరించాలన్నారు. త్వరలోనే తాను ఆర్అండ్బి శాఖ మంత్రికి మెమోరాండం ఇచ్చి మెదక్ జోగిపేట్ రోడ్డు మరమ్మతులు చేయాలని కోరుతానన్నారు. అప్పటి వరకు డస్ట్ గాని చిప్స్ గాని వేసి తాత్కాలికంగా మరమ్మతులు చేయాలని అధికారులకు సూచించారు.
అదేవిధంగా జోగి జోగిపేటకు వెళ్ళేటువంటి మన ప్రధానమైనటువంటి ఆర్ఎన్బి రోడ్డు ఏదైతే ఉందో దాని పరిస్థితి చాలా ఏమంటారు ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే ప్రమాదకరంగా ఉంది. ఈరోజు ఆ కమాన్ దగ్గర మనం రోడ్ చూసుకున్నట్టయితే మరి చాలా వాటర్ వచ్చి నిలబడి స్టాగ్నెంట్ అయిపోయి వెహికల్స్ అన్ని కూడా టూ వీలర్స్ అన్ని కూడా పడిపోతా ఉన్నాయి, ఆటోస్ కూడా పల్టీ కొడతా ఉన్నాయి, కార్లు పోవడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పక్కన ఉన్నటువంటి ఇండ్లకు కూడా ఆ ఇండ్లకు కూడా నీళ్లు రావడం వల్ల పాపం వాళ్ళ ఇంటి దగ్గర కూడా కట్టెలు పోసుకున్న నీళ్ళని కూడా బయటికి వెళ్ళిపోయే విధంగా చూడడం జరుగుతుంది. మన ఒక బస్సు కూడా ఇక్కడ అక్కడ దాంట్లో నీళ్ళలో మరి ఉండిపోవడం జరిగింది. కమాన్ పట్టీలు కూడా ఎరిగిపోయినాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితి నిజంగా కూడా నేను ఇప్పటికీ దాదాపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ నేను ఆర్ఎన్బి అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇది చాలా ప్రమాదంగా ఉంది, చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటా ఉన్నారు, యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి, కింద పడిపోతున్నారు వెహికల్స్ ద్వారా. ఇమీడియట్ గా రిపేర్ చేయించండి అని చెప్పినా కూడా మరి ఎన్నో ఇప్పుడు ఎన్ని మీటింగ్స్ అయితే అన్ని మీటింగ్స్ లో కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మరి రిపేర్ చేయించలేదు. ఇప్పుడు కూడా ఫ్లడ్ డ్యామేజ్ కింద పంపించడం అని చెప్పేసి నేను సురేఖ గారు వచ్చినప్పుడు కానీ అప్పుడు దామోదర్ గారు వచ్చినప్పుడు అడిగినప్పుడు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి శాంక్షన్ లేకపోవడం వల్ల అన్ని కూడా అట్లే ఉండిపోయి మరి అందరికీ ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఈ రోజు నేను మండలికి వచ్చినటువంటి సందర్భంలో నాయకులందరూ కూడా దీన్ని చూపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎస్సీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అవసరం. ట్రైన్ అనేది అక్కడ నుంచి ఇక్కడ వరకు డ్రైన్ కడితేనే వాటర్ పోతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి పర్మనెంట్ సొల్యూషన్ కింద పర్మనెంట్ వర్క్ చేయించమని చెప్పేసి కూడా మరి అధికారులను ఆదేశించడం జరుగుతుంది. నేను కూడా మరి ఆర్ఎండ్బి మినిస్టర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇది ఇమీడియట్ గా శాంక్షన్ చేయించాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే ఇది రోడ్ కూడా ఏంటంటే సడన్ గా ఇక్కడికి నుంచి పైకి ఎక్కితే కూడా మరి వెహికల్ సడన్ గా వచ్చేసి యాక్సిడెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని కూడా రోడ్ వైడనింగ్ చేసేసి కొంచెం మరి ఒక మెయిన్ సెంటర్ లాగా చేస్తే మరి ప్రమాదాలు తగ్గే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఇమీడియట్ గా దీన్ని రిపేర్ చేయించాల్సిందిగా కోరుతాను. అంతవరకు పర్మనెంట్ వర్క్ శాంక్షన్ కోసం కొంత టైం పడుతున్నా ఇప్పుడు ఇమీడియట్ గా ఈ వాటర్ అన్ని కూడా డస్ట్ అన్నా లేకుంటే కొంచెం చిప్స్ అయినా వేసేసి వెహికల్స్ స్లో అయి డౌన్ పోయకుండా పోకుండా పడిపోకుండా ఉండడానికి కొంత ఇమీడియట్ రిపేర్స్ అయితే చేయమని చెప్పేసి అధికారులను ఆదేశించడం జరుగుతుంది.
కళ్యాణ
ప్రభుత్వం ఏంటంటే ఏదైనా చెప్తే వినడమే తప్ప ఇంతవరకు శాంక్షన్ కాలేదు ఈ రోడ్ పరిస్థితి అంటే. అదేవిధంగా మన మండల నాయకులందరూ కూడా ఇప్పుడు మరి చెప్పడం జరుగుతుంది ఏంటంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పటికీ మరి వ్యాలిడిటీ అయిపోతుంది, చెక్కుల పైన వ్యాలిడిటీ అయిపోతుంది.
చౌరస్తా.
మరి సైన్ చేసేది ఎమ్మెల్యే, మరి మేము పంచుతామంటేనేమో పంచేటువంటి పరిస్థితి లేదు. మన మినిస్టర్ గారు వస్తున్నారు, చాలా సంతోషం, మేము కూడా గౌరవిస్తాం, పిలుస్తాం. కానీ ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు లిస్టు పోయి అదంతా కూడా మరి వాట్సాప్ గ్రూప్లలో పెట్టేసి చెక్లు ఇస్తున్నారు చెక్లు ఇస్తున్నారంటే ఇంతవరకు చెక్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు. పండుగలు వస్తున్నాయి, వన్ ఇయర్ అయిపోతుంది మేము అప్లికేషన్ పెట్టుకొని మాకు ఇంకా చెక్స్ రాదు. చెక్స్ ఇప్పటికీ ఒక్కొక్క మండలంలో రెండు సార్లు మూడు సార్లు వ్యాలిడిటీ అయిపోయినా కూడా మళ్ళీ రీవ్యాలిడిటీ చేయించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మేము ఇప్పటికైనా చెప్తాము, ఇమీడియట్గా పండుగ వస్తుంది, దసరా బతుకమ్మ పండుగ వస్తుంది కాబట్టి ఆ చెక్స్ అని కూడా ఇమీడియట్గా మరి ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి కలెక్టర్ కానీ మరి అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ ఆర్డీఓను ఎంఆర్ఎస్ని మరి చెప్పడం చెప్తాను.
దసరా పండుగ కళ్ళులతోటి ప్రెషర్ అవుతుందమ్మా పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకు.
అదే కదా.